ఇంత లేటు? నాకు అర్థం కాదు అసలు.
అప్పుడు కూడా ఇంతే చివరి దాకానే సాగదీసుకునే కదా జరిగింది.
అప్పుడంటే కొన్ని భారీ కసరత్తు, సింగిల్గా వెళ్ళారు పాపం.
అప్పుడు ఏం కసరత్తు చేశారని ప్రాక్టికల్గా అసలు పార్టీ వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారంటే కూడా డౌటే.
అంటే ఎక్కువ స్థానాలు నేను అనేది 24తో పోలిస్తే. హ్మ్.
బయట నుంచి స్వచ్ఛంద సంస్థలు నడిపే వాళ్ళని, సోషల్ మీడియాలో పాపులర్ అయిన వాళ్ళని తీసుకొచ్చి టికెట్లు ఇచ్చేశారు.
హ్మ్.
అక్కడ సరైనటువంటి ఎంపిక ఏం జరగల.
హ్మ్.
అప్పుడు ఎవరికి ఇచ్చారని కరెక్ట్గా చెప్పాలంటే ప్లాన్డ్గా ఏం లేదు, అలా నడిపేశారంతే.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అప్పుడు ఏది పోటీ అనుకున్నటువంటిది ఒక రకంగా చెప్పాలంటే పోటీ చేస్తున్నాం అని వాళ్ళకన్నా తెలుసు లేదు తెలియదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అసలు లైమ్ లైట్లో ఉందా పార్టీ?
హ్మ్. అదే. అవును.
అగ్రెసివ్ ఉపన్యాసాలు ఉన్నాయి కానీ గ్రౌండ్లో నథింగ్ అయిపోయింది ఒక్కసారి.
హ్మ్. అంటే ఎన్నికల ముందైతే హడావుడి చేశారులెండి. ఎక్కడికక్కడ శిబిరాలు అయి పెట్టి, ఒక నలుగురు ఐదుగురు ఒక ప్యానెల్ పెట్టి, అప్లికేషన్లు అందరినీ రండి, ఇంటర్వ్యూలు పెట్టి, ఆ హడావుడి అయితే చేశారు.
అది అంతకుముందు మొన్నటిసారి జరగల, 19 ముందు జరగల, అవన్నీ 2014 తర్వాత జరిగినటువంటి అవన్నీ.
అదే. అదే ఎన్నికలకి ముందు. హ్మ్. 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 19 ముందు కూడా జరిగిందండి.
19కి ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఏం చేయలే, ఎలక్షన్స్ అప్పుడు ఏం చేయలే అదంతా.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు ఎగ్జామ్స్ పెట్టడాలు పార్టీలో ఎవరికి వాళ్ళు.
హ్మ్. ఎగ్జామ్స్ అయ్యి ఓకే గానీ, అంటే ఈ ప్యానెల్ పెట్టి ఒక ఐదుగురిని 19 ముందు కూడా చేశారు. ఎందుకంటే భీమవరంలో ఒక రిక్షా కార్మికుడు వచ్చారు, ఒక అడ్వకేట్ ఎల్ఎల్బి చదివిన వ్యక్తి వచ్చారు. ఎందుకంటే వాళ్ళని నేను అప్పుడు కలిసాను, ఇంటర్వ్యూ చేశాను, అందుకని నాకు బాగా గుర్తు.
అంటే అది సినిమాటిక్, అది కొన్ని చోట్ల పెట్టుంటారు, అన్ని చోట్ల లేదు అట్లాగా బేసిక్గా
పెట్టారు. అవును, పెట్టండి. అవును అవును. అదే ఒక ఐదుగురితో కూడిన కమిటీ వేశారు. ఆ పేర్లు కూడా ఉన్నాయి, ఎవరెవరు ఒక ఐదుగురితో పెట్టి చేశారు. అవును.
అట్లాగా.